హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను దేవుని బలము మనకు తోడుగా ఉంటే మనల్ని ఏ శక్తి మనల్ని ఆపలేదు అనే టాపిక్ మీద మాట్లాడబోతున్నాను. అసలు మన చుట్టూ శక్తులు అనేవి తిరుగుతున్నాయని మీకు ఎవరైనా గమనించారా? శక్తులు రెండు రకాలు అయితే దేవుని శక్తులు, దయ్యపు శక్తులు. దేవుని శక్తిని తోడుగా ఉంటే దయ్యం నీ దగ్గరికి రాలేదు. దేవుని బలం నీ వైపు ఉంటే ఇంకా వేరే ఏ బలం కానీ ఏ శక్తులు కానీ నిన్ను ఆపలేవు. ఇది సత్యం ఫ్రెండ్స్. దేవుని బలం ఎప్పుడు కూడా, నువ్వు దేవుని శక్తి ఎప్పుడు కూడా, నువ్వు ఒక కష్టాల్లోకి ఇలా వెళ్తున్నావు అన్నప్పుడే అవి కొద్ది కాలం ఉంటాయి, తర్వాత వెంటనే సుఖం వస్తుంది. అదే దయ్యము అలా కాదు, దురాత్మ శక్తి అలా కాదు. నిన్ను వెంటనే మురులు కోలపడి నిన్ను ఈడ్చుకెళ్ళిపోవడానికే, అంటే నిన్ను అటాక్ అట్ ఏ టైం నువ్వు నీకు అంతం రావడానికి అవి పోరాడుతూ ఉంటాయి. వాటి శక్తి అలా ఉంటుంది. సరే, నా విషయంలో దేవుని శక్తి ఎలా పనిచేసింది అనేది ఒక చిన్న విషయం చెప్తాను. దేవుని శక్తి మనకు తోడుగా ఉంటే ఏ బలము మనల్ని ఆపలేదు. అది ఎలా అంటే, నా విషయంలో జరిగిన చిన్న సంఘటన. నేను సుమారు 2012 అనుకుంటాను, పాలిటెక్నిక్ చదువుతున్నాను. బాగా వర్షం పడుతుంది. పైన చిన్న దానికి వైర్లన్నీ కట్టేసి ఒక కరెంట్ పోల్ ఉందన్నమాట. జస్ట్ ఒక రాడ్ లాగా పైన రేకుల షెడ్ రూము. కింద నుంచి పైకి రూమ్లోకి వెళ్ళాలంటే ఒక ఐరన్ స్టెప్స్ పట్టుకొని పైకి ఎక్కాలి. ఐరన్ స్టెప్స్ పక్కన రెండు రూమ్లకి ఇటు అటు దారి వెళ్ళడానికి ఉంటుంది. ఈ ఐరన్ స్టెప్స్లో నుంచి వెళ్ళి ఆ ఐరన్ పైప్ పట్టుకొని ఈ రూమ్లోకి దాటాలన్నమాట పైకి ఎక్కిన తర్వాత. అలానే సేమ్ అలానే ఒకరోజు వర్షం వేరే పని మీద వెళ్ళి ఆ వర్షంతో అలా మెట్లు ఎక్కుతున్న ఐరన్ స్టెప్స్ ఎక్కి ఆ వర్షంతో ఆ ఐరన్ రాడ్ని పట్టుకోవడం జరిగింది. దానికి మొత్తం సర్వీస్ వైర్లు అన్నీ కూడా చుట్టేసి ఉన్నాయి. జస్ట్ ఇలా పట్టుకొని దాటుదామా అని పట్టుకునే లోపే కరెంట్ షాక్, ఇంకా అయిపోయిందిరా లైఫ్. ఆ కరెంట్ షాక్ ఇంచుమించు ఒక 2 minutes అలా ఉన్నా అనుకుంటా, టైం ఎగ్జాక్ట్గా గుర్తులేదు. కానీ ఆ కరెంట్ షాక్లో నాకు వచ్చిన చూడండి ఈ కళ వస్తుంది ఆల్రెడీ. నేను ఒంగోలులో ఉన్న ఈ సంఘటన ఒంగోలులో జరిగింది, ప్రకాశం డిస్టిక్లో. ఇలా జరుగుతూనే నేను ఆ కళలోనే, ఆ కరెంట్ షాక్లోనే మా ఊరు వాళ్ళంతా కూడా అక్కడికి వచ్చారు. పేపర్లో పడ్డాను, ఇవన్నీ గొడవ అయింది ఆ 5 నిమిషాల సంఘటనలోనే. ఇంకా కళ్ళు, నా స్నేహితుడు చెప్పాడు, కళ్ళు ఎర్రగా అయిపోయి నువ్వు అయిపోయావు అనుకున్నాను రాని. ఆ కొద్ది సంఘటనలో నా స్నేహితుడు వచ్చి ప్లాంక్ పట్టుకుని పదే పదే బాతున్నాడు, అంటే నన్ను కొడుతున్నాడు, ఎందుకో షాక్ నుంచి బయటకు వస్తానేమో అని. ఎంత కొట్టినా అవలే. ఫైనల్గా మరి తను ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉండగా కింద మెట్ల మీద కింద పడ్డాను. దేవుని దయ ఏంటంటే అంతా ఒక ఇంచుమించు ఒక 15 స్టెప్స్ ఉంటాయి ఐరన్ స్టెప్స్. ఆ పైన చివరి సెకండ్ స్టెప్లో ఈ సంఘటన జరిగింది, ఫస్ట్ స్టెప్లోనూ. అక్కడ కొట్టినా కింద పడినా సరే నేను కింద పడలేదండి. ఆ ఎక్కడైతే పడ్డానో ఆ మట్టి మీదే ఉండిపోయాను. ఒక తలకు కానీ ఏం దెబ్బ కూడా తగలలేదు. ఇదండి అప్పుడు అనిపించిన తర్వాత కొన్ని రోజుల తర్వాత దేవుని శక్తి నాతో ఉంది, దేవుని శక్తి నన్ను కాపాడింది. సో ఈ సంఘటన బట్టి నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, దేవుని శక్తి, దేవుని బలము నీకు తోడుగా ఉంటే వేరే ఏ శక్తులు ఏ బలము నిన్ను ఆపలేదు. నువ్వు సజీవంగానే ఉంటావు. నువ్వు ఇప్పటికీ కూడా ఎన్నో నీకు ఆటంకాలు కలుగుతూ, నీ ఆరోగ్య పరిస్థితులు నీకు తెలియని ఇబ్బందులు పడుతున్నావు, ఇంకా బయటకు వస్తున్నావు అంటే దేవుని శక్తి నీకు తోడుగా ఉంది, దేవుని ప్రేమ నీకు తోడుగా ఉంది. దేవుడు నిన్ను ఇష్టపడుతున్నాడేమో, దేవుడు నిన్ను కావాలనుకుంటున్నాడేమో గుర్తిద్దాం. That's all friends, thank you.